Hello everyone, welcome to my channel East Tasty Cooking. ఈరోజు అందరికీ ఇష్టమైన జున్నును తయారు చేసుకుందాం. జున్ను పాలు అన్ని సీజన్లో దొరకవు, కొన్ని సీజన్ అంటే కొన్ని డేస్ దొరుకుతాయి. కాబట్టి నేను ఆన్లైన్ నుంచి దీన్ని బుక్ చేసుకున్నాను అనమాట. ఇది ఆల్రెడీ నేను ఒకసారి ట్రై చేసా, సేమ్ ఒరిజినల్ జున్ను పాలులాగానే ఉన్నది. ఈరోజు అందరికీ ఇష్టమైన జున్నును తయారు చేసుకుందాం. జున్ను పాలు అన్ని సీజన్లో దొరకవు, ఓన్లీ 1-2 టైమ్స్ అంటే నవంబర్, డిసెంబర్ ఆ సీజన్లోనే దొరుకుతాయి. కాబట్టి నేను ఏం చేశానంటే ఆన్లైన్లో ఇది బుక్ చేసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను ఒకసారి ట్రై చేశాను, ఒరిజినల్ జున్ను పాలులానే ఉంది. సో ఈరోజు నేను దీంతోనే జున్నును తయారు చేస్తాను. మొదటగా మనము జున్ను పౌడర్ని కట్ చేసుకుని వేసుకుందాం. స్టార్ట్ చేయి. స్టార్ట్ చేసేసా. ముందుగా జున్ను పౌడర్ని వేసుకుందాం. ఇది పావు లీటర్ ప్యాకెట్ కాబట్టి అర లీటర్ మిల్క్ పడుతుంది. ఇప్పుడు హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని మిల్క్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా మిల్క్ అండ్ పౌడర్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కలుపుకుందాం. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకున్న మిల్క్ని ఇలా వడక పెట్టుకోవాలి. ఎందుకంటే ఏమన్నా బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు ఏమన్నా ఉంటే కనుక పోతాయి అన్నమాట. సో ఇలాగా మిల్క్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మిరియాల పౌడర్ని వేసుకుందాం.
తీసుకుని వెళ్ళి మనం కరెంట్ కుక్కర్లో కానీ లేదా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కానీ మనం బాయిల్ చేసుకోవచ్చు. కరెంట్ కుక్కర్లో కొంచెం వాటర్ వేసి రైస్ మనం ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకున్న జున్ను అనేది అయిపోతుంది. లేదా కుక్కర్లో పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకున్నా కూడా అయిపోతుంది. స్టవ్ వెలిగించుకుని కుక్కర్లో పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకుంటున్నా. 2 విజిల్స్ వేపిస్తే కనుక జున్ను అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా నేను కుక్కర్లో పెట్టుకున్నాను. 2 విజిల్స్ తర్వాత జున్ను ఎలా అయిందో చూద్దాం.